చూశారు కదండి, ఇక్కడ రెసిడెన్స్ దగ్గర నుంచి అది మన గురువు గారి యొక్క ఆశ్రమం. దానికి ముందు main road, twenty four hours vehicles వెళ్తూ ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి పక్కన గ్రీన్ మ్యాట్ కట్టున్నారు కదా, ఫ్లాగ్స్, అది పిరమిడ్ భూమి పూజ కూడా అయిపోయింది పిరమిడ్ నిర్మాణం కోసము. ఇది కింద స్టేజీ, దీనికి ముందు అంతా ఓపెన్ ప్లేస్ అండి. చుట్టూ గ్రీనరీ, చాలా అద్భుతంగా ఉంది. ఎంతమంది వచ్చినా కూర్చోవచ్చు మాస్టర్స్. పెద్ద ప్లేస్, చుట్టూ గ్రీనరీ. అయితే ఇప్పుడు మనం బిల్డింగ్ పైకి వచ్చాము, లోపల ఒకసారి చూద్దాం మాస్టర్స్. ఇప్పుడు ఈ పైన రూము ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ చూడండి, గురువులు ఎంతోమంది ఆధ్యాత్మిక గురువుల యొక్క ఫొటోస్, బెడ్స్, లాకర్స్. ఇక్కడ ప్రతి సండే, ప్రతి ఆదివారము క్లాసెస్ కూడా జరుగుతాయి మాస్టర్స్. అక్కడ వచ్చిన మాస్టర్ ఇక్కడ చైర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. ప్రతి ఆదివారము ఇక్కడ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు క్లాసెస్ కూడా జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం కూడా ఉంటుంది. ఇది మాస్టర్స్, చూసారా హాల్ ఎంత పెద్దగా ఉందో. ఎంతమంది వచ్చినా కూడా ఇక్కడ ఉండటానికి నివాసం ఉంటుంది. అంటే ఆ గురు పౌర్ణమి రోజు కామన్గా అయితే మామూలుగా ఎవరు వచ్చి రావాలనుకున్న ఇక్కడికి ఒక త్రీ డేస్ అవకాశం ఇస్తారు ఇక్కడ గురువు గారి దగ్గర ధ్యానం చేసుకునే దానికి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మూడు రోజులు ధ్యాన సాధన కోసం రావచ్చు. అద్భుతంగా ఉంటాయి ఇక్కడ energies. Okay masters, thank you, thank you, thank you.